మరి నేటి సమావేశానికి ముఖ్య అతిథులు, గౌరవనీయులు, మా మీ అందరి ఆప్తులు, స్థానిక శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రులు గౌరవనీయులు నిమ్మల రామనాయుడు గారికి, ఈ యొక్క సమావేశానికి మరో ముఖ్య అతిథి మాజీ ఎమ్మెల్సీ గారు రామ్మోహన్ గారికి, గ్రామ సర్పంచ్ గారికి, ఎంపీటీ సభ్యులకు, అలాగే మండల పార్టీ అధ్యక్షులు పెద్దిరాజు గారికి, వేదికను అలంకరించినటువంటి జనసేన బీజేపీ నాయకులు, కూటమి నాయకులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలండి. ఈ యొక్క సమావేశానికి భారీ ఎత్తున హాజరైనటువంటి సోదరీ మండలందరికీ, కూటమి నాయకులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలండి. మీడియా మిత్రులకి నా నమస్కారాలు. చాలా సంతోషం, చాలా ఆనందంగా ఉంది. మరి మీ అందరికీ కూడా తెలుసు, సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మొన్న రెండో తారీఖున చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూటమి ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. చంద్రబాబు నాయుడు గారు ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో ఏదైతే ఈ సంవత్సరం పూర్తయిన సందర్భంగా ప్రతి గ్రామం వెళ్ళి, ప్రతి ఇంటికి వెళ్ళి, ప్రతి వార్డుకి వెళ్ళి ప్రజలను కలిసి ఈ సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం ఏమి చేసింది, మీకు ఏమి అందాయి, ఏమి అందలేదు, సూపర్ సిక్స్లో భాగంగా ఈ ప్రభుత్వం చేత ఏం చేసింది, ఇంకా మీకు ఏమి చేయాలి అని ప్రతి ఇంటికి వెళ్ళి అడగమని చంద్రబాబు నాయుడు గారు మరి ఆదేశాలతో ఈ యొక్క కార్యక్రమం జరుగుతోంది. ఈ రోజున బాడవ గ్రామం వచ్చాం. మరి ఈ బాడవ గ్రామంలో నేను ఈ ఈ దగ్గరగా నాలుగు సంవత్సరాల నుంచి నేను ఈ నియోజకవర్గానికి పార్టీ అబ్జర్వర్గా పనిచేస్తూ ఉన్నానండి. అలాగే ఈ సంవత్సరం పూర్తయిన సందర్భంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మరి నేను తిరుగుతూ ఉన్నాను. మరి ఏ గ్రామం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఈ సుపరిపాలనలో భాగంగా అమ్మా మీకు చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఎన్నాళ్ళు ముఖ్యమంత్రిగా ఉండాలి, కూటమి ప్రభుత్వం ఎన్నంటే ప్రతి సోదరుడు సోదరిమణి నాయుడు గారు బతుకున్నంత వరకు ఆయనే ముఖ్యమంత్రిగా ఉండాలి, కూటమి ప్రభుత్వం ఉండాలని చెప్తా ఉన్నారు. అదేవిధంగా మీకు స్థానికంగా శాసనసభ్యులు ఉన్నారు, రామనాయుడు గారు ఉన్నారు. ఆయన మీకు ఎన్నాళ్ళు ఉండాలి ఏంటి అని అడుగుతుంటే ఆయన ఉన్నంత వరకు ఆయనే ఉండాలని చెప్తా ఉన్నారు. అది రామనాయుడు గారు అంటే అంటే నేను ఆయన ఏదో ఉన్నానని నేను చెప్పట్లేదు ఎదురుకుండా. రామనాయుడు గారు గురించి మొన్న రెండో తారీఖున చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెట్టారు. ఎవరంటే మినిస్టర్స్, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అబ్జర్వర్స్ మాతో పాటు ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో ఆయన చెప్పిన మాటలు మాత్రమే మీకు చెప్తా ఉన్నాను. అందరూ కూడా రామనాయుడు గారిని ఆదర్శంగా తీసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది.
అది ఆయన గొప్పతనం. అంటే ఒక సాధారణమైనటువంటి వ్యక్తి రెండు వేల పద్నాలుగులో ఒక సాధారణమైనటువంటి వ్యక్తి ఆయన ఈవేళ కష్టపడితే, నిరంతరం కష్టపడితే ఒక మనిషి ఎంత ఉన్నత శిఖరాలకైనా ఎదగొచ్చని నిరూపించినటువంటి నాయకుడు రామనాయుడు గారు అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను. అలాంటి నాయకుడు మీకు శాసనసభలో అవటం ఇది ఈ పాలకొల్లు నియోజకవర్గం అదృష్టం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈవేళ మంత్రుల్లో ఇందాక మిత్రులు చెప్పారు, ఈవేళ మంత్రుల్లో ఉత్తమ మంత్రుల కింద ఆయన వచ్చారు, ఐదు ఐదో స్థానంలో ఆయన ఉన్నారు. అలాగే పార్టీని నడిపించడంలో మొదటి స్థానంలో ఆయన ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మొన్న లోకేష్ బాబు గారు లోకేష్ బాబు గారు మేము అందరం మీటింగ్ అయిపోయి బయటకు వస్తుంటే ఆయన్ని, అన్న ఒకసారి ఆగు, ఈ రహస్యం ఏంటో చెప్పు, నువ్వు మొదటి మీరు మొదటి స్థానంలో ఉంటున్నారు, నేనేమో ఐదో స్థానంలో ఉంటున్నాను అని చెప్పేసి స్వయంగా లోకేష్ బాబు గారు ఆయన్ని ఆపి అడిగారు నా ఎదుర్కొన్నానే, దానికి సాక్ష్యం నేనేం చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను. అలాంటి గొప్ప నాయకుడు, నిరంతర శ్రామికుడు, అంటే పార్టీ అధికారంలో లేకపోతే పోరాట యోధుడు, పోరాటం చేసి ప్రజలకి ఈవేళ ఈ ప్రజలకు రాబట్టవలసిన రాబట్టారు. రెండు వేల పద్నాలుగులో ఆయన ఎమ్మెల్యే గారు తొలిసారిగా, రెండు వేల పంతొమ్మిది వరకు టిడ్కో ఇల్లులు కట్టించారు. టిడ్కో ఇల్లు మనం చూసాం పాలకొల్లులో, ప్రతి గ్రామంలోనూ కూడా విపరీతమైన అభివృద్ధి చేశారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు. రెండు వేల పద్నాలుగులో ఇవాళ వైసీపీ గవర్నమెంట్ వచ్చింది, మీ అందరికీ కూడా తెలుసు. ఆ వైసీపీ గవర్నమెంట్ ఏ రకమైనటువంటి పరిపాలన చేసిందో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మీ అందరికీ కూడా తెలుసు. ఆ టైంలో ఇది ముంపు గ్రామం, ఇందాక అక్కడ చెప్తా ఉన్నారు, దోళ్ళకి పచ్చగడ్డి లేకపోతే కూడా పచ్చగడ్డి తెప్పించి ఆయన ఇవాళ పోట్ల మీద పడవల మీద కూడా పచ్చగడ్డి తెప్పించి ఇచ్చారు. ఇవాళ ఇంత లోతులో మునిగిపోయి మా గ్రామం వచ్చారని చెప్తున్నారు. మనకి అలాంటి నాయకుడు కావాలి. ఇవాళ ఏ గ్రామంలో నేను ప్రతి రోజు కూడా నేను వస్తాను, ఎందుకంటే నా బాధ్యత అది. నాకు ఒక బాధ్యత చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, పరిస్థితులు కూడా ఈ నియోజకవర్గ పరిస్థితులు పార్టీ తెలియజేయమని. నేను కూడా కష్టపడి ప్రతి రోజు ప్రతి చోటుకి వస్తాను. ఎక్కడ చూసినా చంద్రబాబు నాయుడు గారు కావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి, కూటమి ప్రభుత్వం ఉండాలి, రామనాయుడు గారు బతుకున్నంత వరకు ఆయనే ఎమ్మెల్యేగా ఉండాలని చెప్పేసి ముఖ్యంగా మహిళలందరూ కూడా ఇవాళ చెప్తా ఉన్నారు. ఆ రోజున పంతొమ్మిది నుంచి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పోరాటాలు చేశాడు ఆయన, పోరాటం చేశాడు. టిడ్కో ఇల్లు కోసం సైకిల్ మీద ఎక్కడికో వెళ్ళటం జరిగింది మన అమరావతి. అలాగే ఈ రోజున మరి మన అధికారంలోకి వచ్చాం. ఈవేళ నిజమైనటువంటి ఈవేళ అభివృద్ధి ఈ నియోజకవర్గంలో ఏ గ్రామం అయినా శంకుస్థాపనలు, రోడ్లు, బ్రిడ్జీలు ఇవాళ సుమారు ఆయన వచ్చిన సంవత్సరంలోనే ఐదు వందల కోట్లు ఇవాళ ఈ నియోజకవర్గాన్ని తీసుకొచ్చారని చెప్పేసి ప్రత్యక్షంగా మా నాయకులు చెప్పిన మాటలు కాదు, ప్రజలు చెప్తున్నటువంటి మాటలు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ గ్రామంలో నీరు లేదన్నారు, ఇప్పుడే దానికి శంకుస్థాపన చేశారు, రోడ్డుకి శంకుస్థాపన చేశారు, ప్రతి గ్రామంలో ఏటుకట్లు శంకుస్థాపన చేస్తున్నారు, డ్రైన్లకి శంకుస్థాపన చేశారు. కొన్ని పూర్తి అయిపోయాయి, కొన్ని పూర్తి కాబోతున్నాయి. ఇలాంటి నాయకుడిని ఎక్కడ దొరుకుతారని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. అందుకని అటు పార్టీలో ఇవాళ రామనాయుడు గారు ఒకప్పుడు పది పదిహేను సంవత్సరాలు వెనక్కి వెళ్తే మీకు మాత్రమే తెలుసు. ఇవాళ రామనాయుడు గారు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆయన పేరు తెలియనటువంటి నాయకుడు లేరని చెప్పి ప్రజలు, నాయకులు కాదు ప్రజలు లేరని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఇలాంటి నియోజకవర్గానికి నేను కూడా పరిశీలనగా రావటం నా అదృష్టం, పూర్వజన్మ సుకృతం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you అండి.